ఇక్కడ చూసాను.
నాన్న నాన్న నాన్న.
నేను ఇప్పుడు
మంచి లేవురా, నా నీళ్ళు లేవురా, వేడి నీళ్ళు.
గురువుగారి బాటిల్ ఇవ్వను.
నాన్న నాన్న, నేను ఇప్పుడు వెళ్తూ ఎంతసేపు నీళ్ళు నా దగ్గర ఉన్నాయిరా, ఇదిగో బాటిల్ ఇక్కడ ఉంది. నేను వెళ్తూ వెళ్తూ చెప్పా ఏమనంటే, అవి వెళ్తున్నారు కదా పిల్లలు, రెడ్డి వెళ్తున్నారు కదా, వెళ్తూ ఏమన్నానంటే, ఈ పిల్లలే కదా వచ్చే తరాన్ని తయారు చేసేది, ఈ పిల్లలు బాగుండాలి, మనం ఈ పిల్లల్ని కాపాడుకోకపోతే వీళ్ళే సూట్ కేసుల్లో వస్తారు, వీళ్ళే ఫ్రిడ్జ్లో వస్తారు అన్నాను. అర్థం కాలేదా?
అర్థమైంది.
Give the big hand. ఇప్పుడు నీకు భక్తి ఉంది కాబట్టి, వాళ్ళకి భక్తి ఉంది కాబట్టి నడుస్తున్నారు. ఆ? అసలు ఈ జ్ఞానం లేకపోతే
ఉండదు కదా.
ఎవరో వచ్చి ఏదో కబుర్లు చెప్తే, ఫోన్లో యాపుల్లో పరిచయం అయితే చాలా బాధగా ఉంటుందన్న. మొన్న ఒక అమ్మాయి పేరు మహాలక్ష్మి, మొగుడుతో ఏదో గొడవ విడిగా ఉంది, ఎవడో రాయి వేసాడు బెంగళూరులో. తర్వాత 58 ముక్కలు చేసి ఫ్రిడ్జ్లో పెట్టాడు.
అవును.
అందుకని మీలో ఎవరైనా అబద్ధాలు ఆడేవాళ్ళు ఉంటే ఈ పెద్ద అబద్ధం ఆడకూడదు. ఏంటి ఆ పెద్ద అబద్ధం చెప్పు ఇప్పుడు నువ్వు చెప్పు. 5,000 సమానమా?
కాదు.
అమ్మ బొమ్మ సమానమా?
కాదు.
గుళ్ళో నంది ఊళ్ళో పంది సమానమా?
కాదు.
అన్ని మతాలు సమానమా?
కాదు.
అది ఇది జ్ఞానం. Give the big hand Jyotsna. ఇది ఒక్కటి తెలుసుకుంటే చాలు నాన్న. మనం ఎవరిది ఆక్రమించలే, కానీ మన గుళ్ళు వాళ్ళు ఆక్రమించారు, మన ఆడపిల్లల్ని ఎత్తుపోయారు, ఇంకా జరుగుతూనే ఉంది. అయినా మనం ఇంకా అబద్ధంలో బతుకుతున్నాం నాన్న. అందుకని మీరు బాగుండాలి, మీరు బాగుండాలి అమ్మ. మిగిలినటువంటి ఆడపిల్లల్ని కూడా కాపాడు తల్లి, మా అమ్మ కదా తల్లి. నాన్న ఇంటికోటి తీసుకోండి, ఇంటికోటి. నాన్న ఇంటికోటి తీసుకోండి, కొన్నే ఉన్నాయి. రైట్, అందరు చెప్పండి. హరే కృష్ణ
హరే కృష్ణ
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే గోవిందా హర హర మహాదేవ హర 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 హర.
కృష్ణ కృష్ణ హరే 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 హరే
శ్రీ మహానందీశ్వర భగవాన్ కి, నవనందుల ప్రదక్షిణకి, నంద్యాల భక్త బృందకి, మా బంగారు తల్లులకి గోవిందా.
జై శ్రీరామ్. నాన్న మళ్ళీ తీసుకుందరు, అందులో నా నెంబర్ ఉంది, పంచుకోండి నాన్న. ఈ బంగారు తల్లులను కాపాడండి, వచ్చే తరాన్ని రక్షించండి. భారత్ మాతాకి. నాన్న ఇంకా చాలా ప్రయాణం తల్లి, తల్లి కలుద్దాం నాన్న. నాన్న మీ ఫ్రెండ్స్ అందరిని ఎడ్యుకేట్ చేయాలి. అమ్ములు వస్తుందా? మంచి
గురుజీ జెండాలో ఉన్నవి.
కిక్కు చూడాలా, వాడు ముఖం చూసి అర్థం. హరే హరే కృష్ణ.
గురు కెమెరా బాగుంది కదా గురూజీ.
పెట్టుకోనా అది దిగి నాన్న గోల, డీజే గోల.
నేను చూస్తలే గురూజీ, డీజే కదా. పర్మిషన్ కూడా తీసుకోవచ్చు గురూజీ. సెట్స్గా తీసుకుంటారు డబ్బులు వచ్చిన దాంట్లో. పర్మిషన్ లేకుండా అయితే గురూజీ.
వీళ్ళు కదా బంగారు తల్లులు, వీళ్ళు వచ్చే తరాన్ని కాపాడే పిల్లలు తల్లులు. I'm very happy, I'm very happy to see all of you really. ఇది ఇలాంటి పిల్లలు ఇలాంటి తల్లులే కావాలి. ఈ దేశం రక్షించబడేది వీళ్ళ వల్లనే. భక్తి లేకపోతే వస్తారా, నడుస్తారా? ఈ పిల్లలు బాగుండాలి, బంగారు తల్లులు, జయ బంగారు తల్లులు అంతే. సెల్ఫీ ఆడ తీసుకున్నారా? లేదా ఆపితే మళ్ళీ అందరూ వచ్చేస్తారు.
వద్దు, లేదు. మన అందరూ వెనకాల మన పిల్లలంతా ఆడే ఉన్నారు వెనకాల.
అక్కడ ఆపు. అలాగా వీళ్ళు నడిచి వెళ్ళాల్సిందేగా. అదే అనుకుంటా మన బ్రేక్ రా. నేను మీకోసం ఆగాను తల్లి. నేను దిగితే మళ్ళీ ఎక్కువ మంది వస్తారు, అందుకే మీరు అలాగే తీసుకోండి. ఒక్కళ్ళు ఫోటో తీసేయండి సరిపోద్ది. బట్టలు పట్టుకోబాయ్.
బ్లెస్సింగ్స్ ఇవ్వండి స్వామి, ఫోటో కన్నా బ్లెస్సింగ్స్ ఇవ్వండి.
ఎవరో సెల్ఫీ అన్నారు, ఎవరు ఇప్పుడు? ఎవరో సెల్ఫీ అన్నారు కదరా, అందుకనే మళ్ళీ అక్కడ మళ్ళీ మళ్ళీ జనం ఎక్కువ అవుతారులే అని నేనే ఆగమన్నా. తల్లి శ్రీకృష్ణ కృపా ప్రాప్తస్తు, భక్తి జ్ఞాన వరకు ప్రాప్తస్తు. మీరంతా బాగుండాలి తల్లి నాన్న. మీరంతా ఇలాగ భక్తితో ఉండడంతో పాటు మీలో శక్తిని కూడా పెంచుకోండి తల్లి. తల్లి తల్లి నాన్న అందరు మంత్రం చెప్పండి నాన్న. ఉగ్రం వీరం మహా విష్ణుం జ్వలంతం సర్వతోముఖం గోల గోల పో వాడి ఇంజన్ గోల, వీడు గోల గోల. ఆ డీజే మంచిది కాదు, గుండెకి మంచిది కాదు నాన్న. చిన్న చిన్న పిల్లలకి హార్ట్ అటాక్ వస్తుంది. సరదా అనుకుంటున్నారు, జీవితం అల్లరి చేయడానికి కాదు. అబాస్ రా నంది తీ బాగుంది
తీసిన గురూజీ.
నాన్న. మనం ఫిజికల్గా ఫిట్గా ఉండాలి, మెంటల్గా ఫిట్గా ఉండాలి. అప్పుడే మనం జీవితాన్ని సార్థకం చేసుకుంటాం. ఇప్పుడు ఎందుకు నడవగలుగుతున్నారు? ఫిజికల్గా స్ట్రెంత్ ఉండబట్టేనా? మేము మొన్నే 2 నెలలు కూడా అవ్వలేదు బృందావనం వెళ్ళాం. 1 వీక్ పైన ఉన్నాం, చెప్పులు వేసుకోలేదు. కృష్ణుడి యొక్క కొండ ఎత్తారు కదా గోవర్ధనం, తిరిగేసాం 21 కిలోమీటర్లు, నో చెప్పులు. మళ్ళీ వచ్చిన మర్నాడు మళ్ళీ తిరుమలకి ఎక్కేసాం. ఇప్పుడు ఇంత నడిచేసాం కదా, ఈ కొంచెం ఇప్పుడు కారు ఎక్కాను నేను. నంద్యాల అవుట్స్కట్స్ వరకు నడిచే వచ్చాను కదా. సో బలం ఇచ్చేవాడు భగవంతుడు. ఇంకా నాకు కార్యక్రమాలు ఉన్నాయి, ఇంకా తప్పదు కాబట్టి కారు ఎక్కాను. కానీ మీరు మాత్రం 6 రకాల బలాలు పొందడానికే ప్రయత్నం చేయాలి. చెప్పండి, శారీరక, మానసిక, ఆధ్యాత్మిక, ఆర్థిక, సామాజిక, రాజకీయ.
రాజకీయ.
6 బలాలు ఉంటేనే మనం ఉంటాం. మీరు బొట్టు పెట్టుకున్నారు, గాజులు ఉన్నాయి, పద్ధతిగా ఉన్నారు. ఎందుకున్నారు? <clears throat> మీరు మా పిల్లలు కాబట్టి. ఇందులో ఎవరో ఒక్క ఆడపిల్లకి ఎవరో ఒకళ్ళ విషం ఎక్కిచ్చారనుకోండి, అది బొట్టు పెట్టుకోదు, బోడి మొహంది అయిపోద్ది, గాజులు వేసుకోదు, మళ్ళీ నెత్తి మీద గొడ్డేస్తుంది. వాడిపోక ముందే నన్ను వాడుకో అని సాంగ్లేస్తుంది. కాబట్టి 3 మర్చిపోకూడదు పిల్లలు. మీరంతా మా పిల్లలు, అందుకే చెప్తున్నాను. రాత్రి మీ ఎంపీ ఫోన్ చేశారు, చేస్తే చెప్పానమ్మా, you are my daughter with matter, will see later. Actually కార్యక్రమానికి రావాల్సి ఉండే, కానీ ఆస్ట్రేలియా వెళ్తుందంట, అందుకని చెప్పింది నాన్న. అందుకని మీరంతా అన్ని రకాల స్ట్రాంగ్ ఉండాలి. ఒక్క మాటలో చెప్తాను మీకు అర్థమయ్యేలా. నీకు వంట వచ్చా? నీకు వచ్చా? నీకు వచ్చా? ఇలా నేను అడుగుతాను. వంట రాదండి అంది ఒక పిల్ల, ఇంటర్ చదివే పిల్ల. కనీసం మజ్జిగ వండడం వచ్చాను. అంటే మజ్జిగ వండుతారా? మజ్జిగ వండుతారా? సరదాగా అన్నాను. ఆడపిల్లలకి మజ్జిగ వండడమా? మజ్జిగ చేయడం మాత్రమే కాదు, ఆడపిల్లలకి మజ్జిగ చేయడం మాత్రమే కాదు, అవసరమైతే మర్డర్ చేయడం కూడా రావాలి. అదవుతుందా? రాఖీ సినిమా చూసారా?
దండం పెట్టి చెప్తాడు కదా, అమ్మా నాలాంటి వాడి అవసరం కూడా రాకూడదు, కూరగాయలు కోసే కత్తిపీటతో అవసరమైతే పీకలు కూడా కొయ్యాలి. స్ట్రాంగ్గా ఉండండి. ఎవడో మన పీకలు కోసేసి బాడీని ముక్కలు చేసి ఫ్రిడ్జ్లో పెట్టకూడదు. ఆ లోపల అన్నీ పెట్టేయాలి. అసలు నమ్మకూడదు. ఎవడు నమ్మాలి?
దేవుడు.
అది ఆన్సర్, రెండు ఆన్సర్లు, అన్ని ఆన్సర్లు కరెక్ట్. Give the big hand. మన మనం నమ్ముకోవాలి, భగవంతుని నమ్ముకోవాలి. అందుకని ఎవడో పిలిచాడు, ఎవడో ఫోన్ చేశాడు, యాప్లు, ఆ యాప్లో వీడు తోపు, తర్వాత దీని డెడ్ బాడీ స్నాపు, జరగకుండావన్నీ జరిగాయి. అదే అమ్మ నాన్న ఎంత నమ్మి మన పంపిస్తారు. మీ ఫ్రెండ్స్లో కూడా వాళ్ళ మతంలో ఆడవాళ్ళు ఉంటారు. వాళ్ళు వచ్చి హే మేరా భయ్యా అంటారు. ముందు భయ్యా, తర్వాత నీకు గొయ్య, వెళ్ళిపోయేది కుయ్య, దీని మోహం మీద ఉయ్య. చెప్పండి అందరూ, 5,000 సమానమా? గట్టిగా. 5,000 సమానమా? అమ్మ బొమ్మ సమానమా? గుళ్ళో నంది ఊళ్ళో పంది సమానమా? ఆవును మేపేవాడు ఆవును మేసేవాళ్ళు సమానమా? అన్ని మతాలు సమానమా? ఇది ఒక్కటి గుర్తుపెట్టుకోండి. ఆ లాస్ట్ దానివల్ల మనం వేస్ట్ అయిపోతున్నాం. తల్లి రోజు మంత్రం జపం చేయండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. మహానందీశ్వర భగవానికి. తల్లులు మీరు ఏమనుకోవద్దు, ఇంకా కార్డులు అందరికి ఇవ్వాలి కాబట్టి ఇద్దరికి ఇస్తాను. మీరు తర్వాత ఇందులో నా నెంబర్ ఉంది, మీరంతా మా అమ్మాయిలు. మళ్ళీ కలుద్దాం తల్లి. నాన్న బంగారు తల్లు. భారత్ మాతాకి, గో మాతాకి జై. తల్లి ఏంట్రా సైన్ చేయలే? అయ్యో నా దగ్గర బుక్ ఉంటేనే బాగుండ్రా, బుక్కులు ఇస్తూ ఉంటాం కానీ ఇప్పుడు మరి లేవు. నానా తండ్రి ఏం పేరా? రంజిత్. బంగారు తండ్రి, బంగారు తండ్రి కలుద్దాం. అరే రంజిత్ నాన్న నాన్న అక్కడ లేట్ అయిపోతుంది తల్లి. అవును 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 అవును. శతమానం భవతి. జన్మదినోత్సవ శుభాకాంక్షలు తల్లి. తల్లి తల్లి నాన్న నాన్న ఇంక వెళ్దాం నాన్న, లేట్ అయిపోతుంది. పిల్లలు పిల్లలు అమ్మ హరే కృష్ణ తల్లి. నాన్న నాన్న తల్లి శ్రీకృష్ణ మత్రస్తు తల్లి జయవస్తు నాన్న మా తల్లి తల్లి నాన్న తల్లి ఓకే. భారత్ మాతాకి. తల్లులు నాన్న నాన్న తల్లి వస్తా తల్లి
మా కలుస్తారు మా గురుజీ. బుజ్జి బుజ్జి బుజ్జి, నా మాట విన్నాను, నా మాట విన్నాను.
నాన్న ప్లీజ్ ప్లీజ్. ఈ బుద్ధి వాడావు కదా, గుడ్ బాయ్. ఇదే మరి అక్కర వాడు ఉన్నదానికి న్యాయం చేసావు, గుడ్ బాయ్.
పిల్లలు మళ్ళీ కలుద్దాం తల్లి, మా అమ్మాయిలు తల్లి, హరే కృష్ణ తల్లి. ఈ పిల్లల్ని ఇంక జీవితం ఎందుకు చెప్పండి? వీళ్ళు కదా వచ్చే తరాన్ని, ఈ వచ్చే తరాన్నే ఉద్ధరించాలి. వాళ్ళని మనం ఏమీ చెప్పకపోతే వాళ్ళకి ఎవడో ఒకళ్ళు వల వేస్తే ఆ తర్వాత సూట్ కేసు వచ్చేస్తుంది, లేకపోతే ఫ్రిడ్జ్ అయిపోతుంది. హరే కృష్ణ, హరే కృష్ణ. నాన్న కలుద్దాం నాన్న, వెళ్దాం నాన్న.
స్వామి, ఇక్కడ బ్యాంక్ కోచింగ్ ఉంది స్వామి, ఆడ
తీసుకోమ్మా.
తెలుసు.
ఒక్కసాట కొంచెం ప్రాబ్లం అది ఎలా ఇది
First first first
ఆ?
బ్యాంక్ కోచింగ్ స్వామి, ఆడ అంతా మైనస్ చూపింది స్వామి ఆడ.
ఆ. ఆ, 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 ఆ. అమ్మా, బ్యాంక్ వచ్చిన కాడ ఏంటి మైనస్?
బ్యాంక్ కోచింగ్ అంట.
అదే స్వామి, అంతా ఆడపిల్లలు అయితే ఆడపిల్లలు మగపిల్లలు ఎప్పుడు కలిసి ఉంటారు స్వామి. ఒక మన కుటుంబం ఇంటికాడ ఎట్లా పేరెంట్స్ అనేది తల్లిదండ్రులు ఎట్లా అనేది అనుకోకుండా ఎప్పుడు గుంపులు గుంపులే స్వామి ఆడ.
లేదు, మనదేం లేదు బా, వాళ్ళు వాటర్ పెట్టినారు బా.
పని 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 వాటర్ పెట్టినట్లే నీకు.
కావాలి. ఎంత తొందరగా పోతే అంత మేలు గురువు గారికి.
అమ్మో, డ్రై ఫ్రూట్స్ పంచుతున్నారు. Very good, very good, very good, very good. Veg non veg కూడా ఉంది. హరే కృష్ణ. ఇక్కడ భోజనం దిగాలా? దిగాలా?
యాడ యాడ సన్మానం ఉంది స్వామి, వాళ్ళు అరేంజ్ చేసినారు. యాడ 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 ఈయనేదండి. ముందుకు అంగ ముందుకు రావాలా? లేదు, ఈయనే లేకపోతే దిగని అందరు సదా అయిపోయింది, ఒకరు మాట్లాడండి.
నాన్న వీళ్ళు లీడ్.